ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త news channel CEO Ramesh Yadav.
దివ్యాంగులు కాదు వెలుగులు విరజిమ్మే జ్యోతులు మీరే అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మహిళా, శిశు, దివ్యాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవంలో పాల్గొని ప్రసంగించారు. బ్రహ్మ మానసిక వికలాంగుల పాఠశాల విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలతో మనసు ఆనందంతో ఉప్పొంగిపోయిందన్నారు. చిన్నారుల ముఖాలలో చిరునవ్వు కనిపించిందని ఆయన చెప్పారు. బ్రహ్మ మానసిక వికలాంగుల పాఠశాల సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు అభినందనలు తెలిపారు. ప్రత్యేకంగా చుక్కా హరీష్ మహబూబ్ నగర్ జిల్లా బైండ్ల స్కూల్ బ్రాండ్ను ప్రపంచానికి పరిచయం చేశారని ఆయన చెప్పారు. జిల్లా అధికారులు కూడా మీ సమస్యలను సత్వరం పరిష్కారానికి కృత నిశ్చయంతో ఉన్నారని, అలాంటి అధికారులు ఇప్పుడు మహబూబ్ నగర్లో మీకు అండగా ఉన్నారని ఆయన తెలిపారు. దివ్యాంగుల న్యాయమైన డిమాండ్లను త్వరలో పూర్తి చేశామని ఆయన హామీ ఇచ్చారు. 6 గ్యారంటీలలో అర్హులైన ప్రతి ఒక్కరికి అమలు చేస్తామని, కొత్త సంవత్సరం మీ సమస్యలు మా శక్తి మేరకు తీరుస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా దివ్యాంగుల అభ్యున్నతికి కృషి చేస్తున్న Gannoju Srinivasachari, doctor Chikka Harish Kumar, Reddy's foundation Tarun Kumar Reddy, lion Nataraj ని సన్మానించారు. అనంతరం రెడ్డిస్ ఫౌండేషన్ ద్వారా 15 మందికి ట్రై సైకిళ్లను దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డితో కలిసి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రవి నాయక్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి శ్రీ వినోద్ కుమార్, జిల్లా అదనపు కలెక్టర్ శ్రీ శివేంద్ర ప్రతాప్, జిల్లా welfare officer Jyothi, Shri Siraj Khadri, red cross అధ్యక్షుడు నటరాజ్, రెడ్డిస్ ల్యాబ్ ప్రతినిధి తరుణ్ కుమార్ రెడ్డి, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
చాలా ఆనందంగా ఉంది వచ్చినందుకు. మిగతా సమస్యలు అంటూ ఉంటే దానికి అధికారులు ఉన్నారు, మనకు మంచి కలెక్టర్ గారు ఉన్నారు, వాళ్ళు స్పందిస్తారు. కానీ వాళ్ళ నాట్య ప్రదర్శన చూసిన తర్వాత మనసు ఆనందంతో పొంగింది. మామూలుగా నాట్య ప్రదర్శన చేసినప్పుడు ముఖ్యంగా ప్రభుత్వ ప్రోగ్రాంలో ఒక యాంత్రికంగా చేస్తారు, ప్రొఫెషనల్లో కూడా యాంత్రికంగా చేస్తారు. కానీ వాళ్ళ ముఖాల్లో ఉన్న చిరునవ్వు నేను చూడగలిగిన ఇక్కడ నుంచి. వాళ్ళు నవ్వుకుంటూ సరదాగా మాకు ఒక బాధ్యత ఇచ్చారు, ఇక్కడ ఇంతమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళ ముందు మేము బ్రహ్మాండంగా ప్రదర్శిస్తున్నాము అని చెప్పి చాలా సంతోషం వాళ్ళ ముఖాల్లో కనపడ్డది. వారికి ఆ విధంగా తర్ఫీదు ఇచ్చిన ఆ టీచర్ గారికి, ఆ స్కూల్ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
గతంలో బ్లైండ్ స్కూల్కు నేను అప్పుడప్పుడు వెళ్ళేవాడిని, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఇక్కడ నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఆ రోజు విద్యార్థి, ఆ బ్లైండ్ స్కూల్లో చదివిన విద్యార్థి చిక్కా హరీష్ కుమార్ ఈరోజు తన కాళ్ళ మీద తాను నిలబడమే కాకుండా వేల మంది దివ్యాంగులకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచిండు. అది మహబూబ్ నగర్ బ్లైండ్ స్కూల్ ప్రోడక్ట్ గా వారు ఉండడం అనేది నిజంగా నేను గర్వకారణం. ఆ రోజున్న కలెక్టర్ గిరిజాశంకర్ గారు కానీ, ఇక తర్వాత మధ్యలో ఉన్న వాళ్ళ సంగతి నాకు తెలియదు, తర్వాత వచ్చిన రోనాల్డ్ రాస్ గారు కానీ, తర్వాత ఇప్పుడున్న కలెక్టర్ రవినాయక్ గారు కానీ చాలా మంచి హృదయంతో దివ్యాంగుల సమస్యలకు స్పందిస్తా ఉన్నారు. మొన్న రెడ్ క్రాస్ సొసైటీ మా నటరాజ్ గారు ఆధ్వర్యంలో నడుస్తున్న రెడ్ క్రాస్ సొసైటీ నడుపుతున్న శాంతివనం, సన్నిధి శాంతివనం వెళ్ళా. నిజంగా అక్కడ కళ్ళు చెమర్చినాయి. ఎంత చక్కగా వాళ్లకు బాధ్యతతోటి వాళ్ళ బ్రతుకులను తీర్చిదిద్దుతా ఉన్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేందుకు కృషి చేస్తా ఉన్నారు, వాళ్ళు ఎంతో డెడికేషన్తో పనిచేస్తా ఉన్నారు. వాళ్ళు అట్లా పనిచేయడానికి వెనుక మన కలెక్టర్ గారి ప్రోత్సాహము, గతంలో ఉన్న కలెక్టర్ గారి ప్రోత్సాహం కూడా ఎంతో ఉందని తెలుసుకొని చాలా సంతోషమైంది. ఎందుకంటే వాళ్ళ ఆ మిత్రులే ఆ రోజు వాళ్ళకి అక్కడ బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది, నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. మన మహబూబ్ నగర్లో నిజంగా పట్టణంలో ఏ మంచి కార్యక్రమం చేసినా కూడా చేదోడు వాదోడుగా నిలవడానికి చాలా మంది పట్టణ ప్రముఖులు ముందుకు వస్తా ఉన్నారు. నా అనుభవపూర్వకంగా నేను ఆ మాట గతంలో చేసినాము, మళ్ళీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఆ రోజు నా దృష్టికి తీసుకొస్తే ఆ బ్లైండ్ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్స్ ఇప్పించడము, మంచినీళ్ళ ప్రాబ్లం ఉందంటే ఇమీడియట్ గా వెళ్ళి అక్కడ బోర్ వేసి అక్కడ మోటార్ ఫిక్స్ చేసి వాళ్ళకి నీళ్ళు ఇవ్వడము, రెగ్యులర్ గా ఏదైనా ముఖ్యమైన పండుగలు వస్తే వాళ్ళ ఆహ్వానం మేరకు అక్కడ వెళ్ళడం, నాకు అవన్నీ కూడా ఇక్కడ ఇలా కూర్చున్నప్పుడు గుర్తుకొస్తా ఉన్నాయి ఒక్కొక్కటి. మండు వేసవిలో చిరుజల్లు లాగా ఈరోజు మీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నిజంగా ఆనందపడతా ఉన్నా. మీ అన్ని డిమాండ్స్ ఉన్నాయి, విన్నాం. దాంట్లో చాలా కూడా న్యాయమైన డిమాండ్లు, చేయదగ్గ డిమాండ్లే. కలెక్టర్ గారు మీకు భరోసా కూడా ఇచ్చారు. ఖచ్చితంగా అవి రూల్స్ ప్రకారంగా ఎక్కడ ఎవరిని సెట్ చేయాలి, ఏం చేయాలి అనేది వారు కూడా ఓపెన్ మైండ్ తోటి ఉన్నారు కాబట్టి మీకు న్యాయం జరుగుతుంది. గతంలో లాగా ఏమరపాటు లేకుండా ఒక పద్ధతి ప్రకారంగా చేయడానికి ఇప్పుడు మేము కానీ, అధికార యంత్రాంగం కానీ, ప్రభుత్వం కానీ కృత నిశ్చయంతో గట్టి నిర్ణయంతో ఉన్నది. మనకు కొత్తగా అడిషనల్ కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారు చేయూతగా కాబట్టి ఒక మంచి టీం ఇప్పుడు జిల్లాలో ఉంది, హెడ్ క్వార్టర్లో ఉంది. తక్షణమే స్పందించే ఒక టీం, ఒక నాయకత్వం ఈరోజు ఉంది. కాబట్టి మనకు ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో మేలు జరుగుతుందని ఆశిస్తా ఉన్నాం. ప్రభుత్వం తరఫున కూడా ప్రభుత్వానికి మీ తరఫున మీ సమస్యలను విన్నవించే బాధ్యత మేము కానీ, సహచర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు కానీ, జిల్లా యంత్రాంగం కానీ ఖచ్చితంగా మా శక్తి మేరకు ప్రయత్నం చేస్తామని మీ అందరి ముందు హామీ ఇస్తూ, రాబోయే రోజుల్లో మన పట్టణంలో హరీష్ కుమార్ గారు, తర్వాత మిస్టర్ ముంతాజ్, వీరు బ్యాంకులో జాబ్ చేస్తా ఉన్నారు అసిస్టెంట్ మేనేజర్గా. సో రాబోయే రోజుల్లో మన విద్యాలయాల నుంచి, ఈ దివ్యాంగులు చదువుకునే విద్యాలయాల నుంచి ఇంకా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ దొరకాలి. వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టుగా మీరందరూ కష్టపడి తీర్చిదిద్దాలని కోరుకుంటూ, ఎక్కడ మా వంతు సహాయం కానీ సహకారం కానీ కావాల్సి వస్తే నిరభ్యంతరంగా, నిస్సంకోచంగా మా దృష్టికి కానీ, కలెక్టర్ గారి దృష్టికి కానీ, మిగతా అధికారుల దృష్టికి కానీ తీసుకురావచ్చు అని చెప్పి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ పవిత్రమైన కార్యక్రమంలో ఈరోజు నేను కూడా భాగస్వామ్యమైనందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.